నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జాన్కంపేట్ గ్రామంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రం శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ఇటీవల వరుస దొంగతనాల వల్ల భక్తుల్లో ఆందోళన నెలకొని ఆలయ భద్రతా లోపాలపై తీవ్రమైన చర్చకు దారితీశాయి. శుక్రవారం రాత్రి గుర్తు తెలియని దుండగులు ఆలయంలోనికి చొరబడి హుండీని పగలగొట్టి నగదును దోచుకెళ్లారు. కేవలం వారం రోజుల వ్యవధిలో ఇది రెండవ ఘటన కావడం విశేషం. వరుసగా జరుగుతున్న ఈ దొంగతనాలతో భక్తులు, గ్రామస్తులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చోరీల తర్వాత ఆలయ అధికారులు సాధారణ ప్రకటనలతోనే సరిపెట్టుకుంటున్నారని, ప్రతిసారి వెయ్యి నుంచి రెండు వేలు మాత్రమే దోచుకెళ్లారని చెప్పడం ప్రజల్లో అనుమానాలు రేకెత్తిస్తోంది. హుండీలో ఉన్న నిజమైన నగదు మొత్తాన్ని అధికారులు ముందుగానే ఎలా అంచనా వేస్తున్నారని గ్రామస్తులు ప్రశ్నిస్తున్నారు. గ్రామస్తుడు మేర లక్ష్మణ్ మాట్లాడుతూ ప్రముఖ దేవస్థానంలో వరుస దొంగతనాలు జరగటం ఆలయ భద్రతపై అధికారులు నిర్లక్ష్యం వహిస్తున్నారని, ప్రతిరోజు హుండీని తెరచి నగదును బ్యాంకు ఖాతాలో జమ చేస్తే దొంగతనాలు తగ్గుతాయని సూచించారు.
నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండలం జానకంపేట గ్రామంలో ప్రసిద్ధిగాంచిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం ఒక మూడు వేల సంవత్సరంలో ప్రసిద్ధికెక్కింది. ఇది చాలా పుణ్యక్షేత్రము. ఈ ఆలయంలో నెలకు రెండు మూడు సార్లు దొంగతనాలు అవుతాయి. మరి ఆలయం ఆలయ కమిటీ లేదు దీనికి ఒకటి. మరొకటి ఏంటంటే దొంగలు పడి గల్లలు వలగొట్టుడు చేసుడు అని ఎన్ని పోయినాయంటూ తెలుస్తలేదు. మరి అధికారులు దాస్తున్నారా ఎవరు దాస్తో తెలియదు. దాన్ని పకడ్బందీగా ఎండోమెంట్ వారు డైలీ గల్లా ఇప్పి అకౌంట్లో రాసేసి బ్యాంకులో వేసేసడం దానికి ఉత్తమం. ఇంతకు మించింది ఇంకోటి ఏం లేదు. డైలీ గల్లిప్పాలా, అకౌంట్లో వేసేసేయాల బస్. ఇది మా జానకంపేట గ్రామ తరపున మేము కోరుచున్నాం.